స్థానిక అవసరాలకు ఇసుక అనుమతులు ఇస్తున్న తరలింపులో ట్రాక్టర్ యజమానులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. బుధవారం స్థానిక అవసరాలకు తహసీల్దార్ కార్యాలయం నుంచి ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే ఇసుకను తీసుకునేందుకు అనుమతులు ఇచ్చారు. అయితే యజమానులు మాత్రం ఇందుకు విరుద్ధంగా సమయం గడిచిన తరువాత యథావిధిగా ఇసుకను తరలిస్తున్నారు. ఒకే అనుమతిపై 2-3 ట్రిప్పులు కూడా జారవేస్తున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. ఇసుక తరలింపు వ్యవహారంలో పెద్ద ఎత్తున ముడుపులు ముడుతూ ఉండడంతో అధికారులు చూసి చూడనట్టు ఉంటున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
సమస్త ఇసుక యజమానులకు తెలియజేయగా, మేము తహసీల్దార్ కార్యాలయం నుంచి పర్మిషన్ ఇచ్చిన ట్రాక్టర్లు సమయపాలన ఉదయం 10 నుంచి 3 వరకు మాత్రమే, ఆ లోపు వాటికే మీరు ఇసుక తరలింపు చేయాలి. లేని ఎడల, టైము దాటిన ఎడల అటు ఇసుక ట్రాక్టర్లపై కేసు చేయడం జరుగుతుంది.